హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకైతే నేను వివరంగా మీకు అర్థమయ్యే విధంలో విధానంగా నేను బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. దాంతోపాటు పఫ్ హ్యాండ్స్ అండి. పఫ్ హ్యాండ్స్ కొందరేమో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్ చేస్తున్నారు. నేనైతే వివరంగా మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియోని అయితే తీస్తున్నానండి. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఉందండి, అంటే ఖర్చుతో కలిపి చెప్తున్నాను. లెవెన్ ఇంచెస్ ఉంది. ఆమ్ రౌండ్ ఏమో క్వార్టర్ టు ఎయిట్, అంటే పావుదక్కు ఎనిమిది అండి. పావుదక్కు ఎనిమిదికి ఇప్పుడు చూడండి మీకు కొలుస్తున్నాను. నేను చెప్పే ప్రాసెస్లో మీరు కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. మామూలు నార్మల్ హ్యాండ్స్ అయినా, పఫ్ హ్యాండ్స్ అయినా, బ్లౌజ్ కటింగ్ అయినా, స్టిచ్చింగ్ అయినా, మీకు ఎటువంటిదైనా కానీ మీరు వివరంగానైతే చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అని మీకు అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేస్తే మీకు నేను ఏం చెప్తున్నాను అనేది అర్థం కాకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నేనైతే క్వార్టర్ టు సెవెన్ తీసుకున్నాను. అంటే ఆమ్ రౌండ్ ఏమో ఎయిట్ ఉంది, క్వార్టర్ టు ఎయిట్ ఉంది కదా, పావు తక్కువ ఎనిమిది నుంచి ఇక్కడ నేను తీసుకున్న విడతేమో క్వార్టర్ టు సెవెన్ వరకు తీసుకోవాలండి. పావు తక్కువ ఏడు నుంచి తీసుకుంటే దాని డౌన్ వచ్చేసి పావు తక్కువ మూడున్నర వస్తుందండి. ఇప్పుడు పావు తక్కువ ఏడులో సగం ఎంత అవుతుంది? మూడున్నరకు ఒక పాయింట్ తక్కువ అంతలో తీసుకోవాలి. చూడండి, కరెక్ట్గా నేను కొలిచి చూపిస్తున్నాను మీకు. పావు తక్కువ ఎనిమిది వచ్చింది చూడండి. కరెక్ట్ మెజర్మెంట్తో తీసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ కాదు ఏదైనా కానీ. నేనైతే పఫ్ కోసం అయితే ఒక త్రీ ఇంచెస్ తీసుకున్నానండి. తీసుకోవచ్చు, ఒక ఫోర్ పెట్టుకోవచ్చు, ఫైవ్ పెట్టుకోవచ్చు. మనము అంటే ఎంత పఫ్ కావాలి, ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళకి ఎంత ఎక్కువ కావాలి అనుకుంటే అంత లెంత్ అయితే పెట్టుకోవచ్చు అండి. నేనైతే నార్మల్గా త్రీ ఇంచెసే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడ గొలిసే దగ్గర మామూలుగా ఎక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి, ఈ పఫ్ ఎక్కడి నుంచి అయితే మనము పైన దానికి జాయింట్గా మనకు కటింగ్ ఎట్లా తీసుకోవాలనేది మీకైతే వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇది మాత్రం ఇప్పుడు నేను తీసింది మాత్రము ఫస్ట్ గీసిన గీతనేమో ఫ్రంట్ సైడ్ వస్తుందండి. ఇప్పుడు గీసే గీత చూడండి, ఇదేమో బ్యాక్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ విడుతుంటుందండి. హాఫ్ ఇంచ్ ఏమో ఆమ్ రౌండ్ దగ్గర చూడండి, అంటే లోపలికి లోతు తీస్తాం కదా మనం, ఆ లోతేమో ఫస్ట్ గీసిన గీతనేమో ఫ్రంట్కి వేయాలండి. ఈ తర్వాత గీసిన గీతనేమో బ్యాక్ వస్తుంది. ఇది మన మార్కింగ్ కోసం అని నేను మీకు వివరంగా అలాగలాగా చూపిస్తున్నాను.
చూడండి, మళ్ళీ ఒకసారి కొలుసుకోండి కరెక్ట్గా. దాంట్లో సగం ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది, పావు తక్కువ ఎనిమిది ఉంది కాబట్టి దాంట్లో సగం చూడండి, నేను మళ్ళీ ఒకసారి కొలిచి చూపిస్తున్నాను. దాంట్లో సగం ఎంత ఉంటుంది, ఒక పావు ఒక పాయింట్ తక్కువ నాలుగు ఇంచులు వస్తుంది. ఆ నాలుగు ఇంచుల ఇంచుల దగ్గర మార్క్ చేయండి. చూడండి, లెవెన్ ఇంచెస్ ఉంది టోటల్ లెంత్, హ్యాండ్స్ లెంత్. ఇక్కడ క్వార్టర్ టు ఎయిట్ వచ్చింది కాబట్టి డౌను ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొలిసినా కానీ కరెక్ట్గా పావుదక్కువ ఎనిమిది రావాలి కదా, అందు గురించి అని చెప్పి డౌన్ మాత్రము ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతవరకు అయితే మార్క్ చేసుకున్నామో చూడండి. మామూలుగా గీసిన గీసి చూపించిన ఫస్ట్ గీసిన గీతనేమో ఫ్రంట్ది, తర్వాత గీసింది మాత్రం బ్యాక్ది. నేను గీ రాసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం వివరంగా నేర్చుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా అర్థం కాకపోయినా కానీ. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఏది కానీ ఒక్కసారి చూస్తే రాదండి, మళ్ళీ మళ్ళీ చూడండి. అర్థం కాకపోయినా కానీ, అర్థమైనా కానీ, అర్థం కాకపోతే ఎందుకు అర్థమవుతలేదు అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ అయినా నేను మీకు క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తానండి. చూడండి, ఇప్పుడు నేను మనమైతే ఫ్రంట్ పార్ట్కు జాయింట్ చేసుకునే విధంగా మనం ఇప్పుడు మనం ఫస్ట్ గీసిన గీత కట్ చేయాలండి. చూసుకోండి, ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటి మనం లోతు అయితే తీసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్కి ఒక కచ్చిక పెట్టేసుకోండి. అయితే బ్యాక్ కూడా ఇంకో కచ్చుకుంటుంది కాబట్టి ఇంకొకటి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఫ్రంట్ అని గుర్తుంటుంది. రాసుకో కొన్ని కొన్నిసార్లు మనం రాసుకోవడానికి వీలు ఉండదు, గుర్తుండదు. ఇంకో కచ్చిక పెట్టేసుకున్నాం అనుకోండి.